హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పే చిట్కా మీ ఇంటి వసారాలో ప్రయత్నించండి. వెనుకకు నడవడం అనారోగ్యంపై బ్రహ్మాస్త్రం. వెనుకకు నడవడం వల్ల మీ మెదడు నాడీ కండరాల సమన్వయాన్ని పెంచుతుంది. ముందుకు నడవడం కంటే వెనుకకు నడవడం కాళ్ల కండరాలను బలపరుస్తుంది. ఇది కండరాల ఓర్పు, బలాన్ని ప్రోత్సహిస్తుంది. వెనుకకు నడవడం వల్ల మోకాళ్లపై ఒత్తిడి తగ్గుతుంది. మోకాలి నొప్పి ఉన్నవారికి లేదా గాయాల నుండి కోలుకునే వారికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. వెనుకకు నడవడం వల్ల ముందుకు నడవడం కంటే మీ హృదయ స్పందన రేటు వేగంగా పెరుగుతుంది. ఇది హృదయనాళ ఓర్పును మెరుగుపరచడానికి మద్దతు ఇస్తుంది. వెనుకకు నడవడం వల్ల సాధారణ నడక కంటే తక్కువ సమయంలో ఎక్కువ క్యాలరీలు బర్న్ అవుతాయి. ఇది బరువు తగ్గడం, జీవక్రియ ఆరోగ్యానికి సహాయపడుతుంది. వెనుకకు నడవడం కోర్ కండరాలను నిమగ్నం చేయడం ద్వారా వెన్నెముకకు సరిగ్గా సమలేఖనం చేయడం ద్వారా మరింత నిటారుగా ఉండే భంగిమను ప్రోత్సహిస్తుంది. వెనుకకు నడవడం చురుకుదనం పెంచుతుంది. ఇది గాయం ప్రమాదాన్ని తగ్గిస్తుంది. పరుగు, బాస్కెట్బాల్, మార్షల్ ఆర్ట్స్ వంటి కార్యకలాపాల సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. లైట్ వర్కర్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.